రేపే sravana Sukravaram, అలానే varalaxmi vratham కూడా. రేపు ఎవరైతే thamalapaku ఆకుపచ్చ రంగు gajulatho ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి నిండు నూరేళ్ల సౌభాగ్యంతో పాటు సిరి సంపదల వర్షం కురుస్తుంది. వారి యొక్క భర్త నిండు నూరేళ్లు ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారు. వారి జీవితంలో ఉండే దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. పరమ పవిత్రమైనటువంటి రోజు రేపు varalaxmi vratham. varalaxmi వ్రతానికి భారతీయ సంస్కృతి ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. varalaxmi అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు, ఇక జీవితంలో ఏ కోరిక కోరినా తప్పకుండా కాదనకుండా అమ్మవారు వరాల వర్షాన్ని కురిపిస్తారు. ఈ యొక్క varalaxmi వ్రతాన్ని ప్రతి స్త్రీ కూడా ఎంతో నియమనిష్టలతో, ఎంతో పవిత్రంగా భక్తి శ్రద్ధతో ఈ ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. మరి ఈ పవిత్రమైనటువంటి రోజున మనం thamalapaku, ఒక జత పసుపు లేదా ఆకుపచ్చ రంగు gajulatho ఈ పరిహారం చేస్తే చాలు. మన అందరికీ తెలిసినదే, ప్రతి వ్రతంలోనూ ప్రతి పూజలోనూ thamalapaku ఉపయోగిస్తూ ఉంటాము. thamalapaku ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. తమలపాకుతో చేసే ఏ పూజ అయినా, ఏ వ్రతం నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి కష్టం అనేది ఎదురవుతూ ఉంటుంది. అలాంటి కష్టాలు తొలగిపోవటానికి మనం జ్యోతిష్య శాస్త్రాన్ని ఎంతగానో నమ్ముతూ ఉంటాము. అయితే మనలో చాలామంది అనేక రకాల కష్టాలతో బాధపడేవారు ఉంటారు. అలానే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ కూడా చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉండింది. ఆమె అనుకోకుండా ఒకరోజు నాకు కలిసి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా నాతో స్పష్టంగా వివరించింది. అప్పుడు వెంటనే నాకు తెలిసిన ఒక గురువుగారి గురించి ఆమెతో చెప్పాను. గురువుగారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వమని చెప్పాను. అప్పుడు వెంటనే ఆమె గురువుగారిని ఒకసారి కన్సల్ట్ అయ్యి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా చెప్పుకుంది. అప్పుడు ఆ గురువుగారు ఎప్పుడైతే తన పేరు మీద తనకి ఉండే సమస్యలు తొలగిపోవాలి అని పూజను ప్రారంభించారో అప్పుడు ఒక్కసారిగా నమ్మలేనంత విజయాన్ని తాను పొందింది అని నాతో కలిసినప్పుడు మళ్ళీ చెప్పింది. తన జీవితం ఇప్పుడు చాలా ఆనందంగా మారింది అని స్పష్టంగా నాకు వివరించింది. అలానే మీలో కూడా ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు ఉండి ఉంటాయి కదా. అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీ సీతారామరాజు గారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి స్వా మీరు గురువు గారిని కన్సల్ట్ అవ్వండి. మీ పేరు, ఫోటో మీ ముఖం, చేయి, వయస్సు, గోత్రం వాట్సప్ చేస్తే చాలు, ఫోన్ కాల్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే చిటికలో పరిష్కారం చూపబడును. అయితే వారి సెల్ నంబర్ వచ్చి double nine zero eight double two four one double four. ఎలాంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. మీ అన్ని సమస్యలు చిటికెలో తప్పకుండా పరిష్కరించుకోండి. అయినా సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలా thamalapaku అనేది పవిత్రమైనటువంటిదిగా భావించబడుతుంది. అంతేకాదు, thamalapaku ముగ్గురు దేవతల కలయికగా భావించబడుతుంది. అలా రేపు ఎవరైతే varalaxmi vratham రోజున ముగ్గురు దేవతల కలయిక అయినటువంటి తమలపాకుతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారి ఇంట్లో ధనధాన్యాల వర్షం కురుస్తుంది. సిరి సంపదలు వారి ఇంట్లో తులతూగుతాయి. అంతేకాదు, thamalapaku అనేది మన ఇంటి ముందు పెంచుకుంటే ఇంట్లో నుండి చెడు నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది అని. అంతేకాదు, thamalapaku చెట్టు మన ఇంటి ముందు ఎంత అందంగా ఎంత పచ్చగా పెరుగుతుందో అలాంటి వారి ఇంట్లో అంత ఐశ్వర్యం, అంత సౌభాగ్యం ఉంటుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అందుకే తమలపాకుని లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. thamalapaku చెట్టుని ఇంటి ముందు పెంచుతూ ఉంటాము. ఆ చెట్టు ఆకులను ఇంట్లో ఎన్నో రకాల పూజలకి ఉపయోగిస్తూ ఉంటాము. thamalapaku అంటే గణపతికి, లక్ష్మీదేవికి, ఆంజనేయ స్వామివారికి, కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారికి కూడా చాలా ఇష్టం. thamalapaku అత్యంత పవిత్రమైనటువంటిది. తమలపాకులో ఆరోగ్య రకంగా కూడా మేలు చేసే ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. కాబట్టి thamalapaku అనేది పవిత్రమైనటువంటిది, ఆరోగ్యకరమైనటువంటిది. అలానే మనం ఏదైనా పూజ శుభకార్యం చేసినప్పుడు కూడా ముత్తైదువలకి తమలపాకుతో తాంబూలాన్ని అందజేస్తూ ఉంటాము. అలా చేయటం వల్ల మన ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి. లక్ష్మీదేవి కటాక్షం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. అయితే రేపు శ్రావణ మాసంలోనే పవిత్రమైనటువంటి రోజు, ఎంతో పుణ్యకరమైనటువంటి రోజు. రేపు ప్రతి స్త్రీ కూడా varalaxmi వ్రతాన్ని ఉన్న దాంట్లో అమ్మవారి వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. అంటే అప్పులు చేసి ఆడంబరాలకు వెళ్ళి ఆడంబరంగా చేయటం కన్నా భక్తి శ్రద్ధతో సాంప్రదాయబద్ధంగా ఉన్న దాంట్లోనే అమ్మవారి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతం చేసే ప్రతి స్త్రీ కూడా పరమ పవిత్రంగా ఉండాలి. సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి తరువాత గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మ ముగ్గుని కానీ ఏదైనా కుబేర ముగ్గుని కానీ వెయ్యాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. మామిడి తోరణాలతో పాటు ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి అటు ఇటు అంటే ఇరువైపులా ఒక తమలపాకుని కూడా కట్టాలి. అలా తమలపాకుని కూడా కట్టడం వల్ల అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇంటికి ఇరువైపులా అంటే గుమ్మానికి ఇరువైపులా మామిడి తోరణాలతో పాటు తప్పకుండా ఒక తమలపాకుని కూడా కట్టాలి. అంటే ఇరువైపులా ఒక తమలపాకుని కట్టేసి తరువాత ఇల్లు మొత్తం శుభ్రం చేసి ఇంట్లో తప్పకుండా ధూపం వేయాలి. సాంబ్రాణి ధూపంలో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కలిపి ఇల్లంతా తిప్పుతూ ధూపం వేయాలి. అలా వేసే ధూపం వల్ల ఇంట్లో ఏవైనా చెడు శక్తులు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. ఇంట్లో ఈ రకమైన ధూపం వేయటం వల్ల దరిద్రం ఖచ్చితంగా తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తరువాత మీరు పరిశుభ్రంగా శుచిగా స్నానాన్ని ఆచరించాలి. స్నానం చేసే నీటిలో రెండు పాల చుక్కలను వేసుకోవాలి. లక్ష్మీదేవి వ్రతం చేస్తున్నాము కనుక లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడే పసుపుని శరీరానికి రాసుకొని స్నానం ఆచరించాలి. ఇలా ఆచరించి పరిశుభ్రమైనటువంటి శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి. ఆ తరువాత అమ్మవారి పూజకి కావలసిన ప వస్తువులు అలానే వంటలు సిద్ధం చేసుకోవాలి. ఈ varalaxmi vratham రోజున అమ్మవారి యొక్క పటాన్ని శుభ్రం చేయకూడదు, కానీ విగ్రహానికి అభిషేకాలు చేయవచ్చు. ఇక మీకు అలంకరణ ఏ విధంగా చేయాలి అనిపిస్తే అంటే మీ ఓపికకు తగినట్లుగా అలంకరణ చేసుకోవచ్చు. మీ ఓపికకు తగినట్లుగా అమ్మవారికి నైవేద్యాలు తయారు చేయవచ్చు. అమ్మవారి నై నైవేద్యాలు తయారు చేసే సమయంలో గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకొని మనస్సుని కూడా భక్తి భావంతో నింపుకొని అమ్మవారిపై శ్రద్ధని పెట్టి అమ్మవారిపై భక్తిని ఉంచి వంటలను తయారు చేయాలి. ఇలా చేసే వంటలు అమృతంలా రుచిగా ఉంటాయి. ఇలా అమ్మవారికి ఇష్టమైన వంటల్లో దద్దోజనం, పులిహోర, బూరెలు అంటే పూర్ణం బూరెలు, వడలు, అలానే శనగలు, ఇవి అమ్మవారికి చాలా ప్రీతికరం. అలానే పాయసం కూడా తప్పకుండా ఉండాలి. అంటే ఏదైనా ఒక తీపి పదార్థం తప్పకుండా ఉండాలి. ఇలా ఈ వంటలు అమ్మవారికి ఇష్టమైనటువంటి వంటలను తయారు చేసి అమ్మవారి ముందు పెట్టి అమ్మవారికి పూజ చేసే సమయంలో తప్పకుండా చేతికి తోరాన్ని కట్టుకోవాలి. varalaxmi vratham పూజలో తోరం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ తోరాన్ని ఎలా తయారు చేయాలి అంటే ఈ నవ సూత్రాన్ని తయారు చేసుకునేందుకు దారాన్ని తొమ్మిది పోగులుగా వెయ్యాలి. అది తెల్లని దారం అయి ఉండాలి. అలా దగ్గరకు చేరిన తోరణానికి పసుపు చేయాలి, పసుపుని పుయ్యాలి. ఆ తోరణానికి తొమ్మిది చోట్ల కుంకుమ రాసి అలా రాసిన చోట్ల ఒక్కో పువ్వుని ఉంచుతూ తొమ్మిది ముడులు వేయాలి. ఇలా సిద్ధమైన తోరాన్ని అమ్మవారి ముందు ఉంచి తోర గ్రంథి పూజ చేయాలి. ఆ తరువాత గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరణంలోని ఒక్కో ముడిని అక్ష అక్షంతలతో కానీ పూలతో కానీ పూజించడమే ఈ యొక్క తోరానికి ఉన్నటువంటి అసలైనటువంటి ప్రాధాన్యత. ఈ యొక్క తోర గ్రంథి పూజ చేసిన తర్వాత ఇందుకోసం ఒక ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రం చదవాలి. అలా చదివిన తర్వాత ఆ తోరాన్ని మీ యొక్క ఎడమ చేతికి కట్టుకొని పూజలు చేయాలి. అంటే పెళ్ళి అయిన ఆడవాళ్ళు ఎడమ చేయికి, పెళ్ళి కాని ఆడవాళ్ళు కుడి చేయికి కట్టుకొని ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఇలా ఈ వ్రతాన్ని నియమనిష్టలతో భక్తి శ్రద్ధతో ఆచరించాలి. ఈ varalaxmi vratham రోజున నెలసరి సమయంలో ఉండే ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో పూజకు అంటే పూజ పూజలో పాల్గొనరాదు. అదేవిధంగా పూజకు సంబంధించిన వస్తువులను ముట్టరాదు. ఈ వ్రతం రోజున ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకూడదు. ఉల్లి వెల్లి వంటివి, పొట్లకాయ వంటివి ఇంట్లో వండకూడదు, తినకూడదు. అలా వండినా తిన్నా దరిద్రాలు చుట్టుకుంటాయి. ఏడు జన్మల పాపాలకు తప్పకుండా లోనవ్వాల్సి వస్తుంది. పాపాలు దరిద్రాలతో కష్టాలు అనుభవిస్తారు. కనుక ఈ యొక్క పవిత్రమైనటువంటి varalaxmi vratham రోజున మాంసాహారాన్ని ఇంట్లో అస్సలు వండకూడదు. అలానే కూరగాయల్లో కూడా పొట్లకాయని వండకూడదు. ఈ యొక్క పవిత్రమైన దినమున ఈ వంటలు ఇంట్లో అస్సలు చేయకూడదు. ఒకవేళ కాదని చేస్తే కష్టాలు తప్పవు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలానే ఉల్లి వెల్లి వంటివి కూడా ఈ పవిత్రమైనటువంటి varalaxmi vratham రోజున అస్సలు తినకూడదు. అంతేకాదు, ఈ varalaxmi vratham అనేది sravana మాసంలోనే అత్యంత పవిత్రమైనటువంటి రోజుగా భావించబడుతుంది. ఈ varalaxmi vratham రోజున ఉపవాసం పాటించేవారు కేవలం పాలు పండ్లను మాత్రమే తీసుకొని అమ్మవారి పూజలో పాల్గొనాలి. ఇలా చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలానే ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. గడపను శుభ్రంగా ఉంచుకోవాలి. గడప దగ్గర తప్పకుండా దీపాన్ని వెలిగించాలి. గడపకి అలంకరణ చేయాలి. ఇలా మన యొక్క సింహద్వారాన్ని అలంకరించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కాబట్టి ఈ విధంగా అమ్మవారి పూజను చేసే సమయంలో ఈ పనులను తప్పకుండా చేయాలి. అలానే ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున గుమ్మానికి ఎదురుగుండా చెప్పులు, చీపిర్లు వంటివి పెట్టకూడదు. మరి తమలపాకుతో ఎలాంటి పరిహారం చేయాలి అంటే, ముందుగా ఈ పవిత్రమైన రోజున ఇంట్లోకి ఒక జత గాజులను తెచ్చుకోవాలి. అంటే ఆకుపచ్చ రంగు గాజులను తెచ్చుకోవాలి. అవి varalaxmi vratham రోజున తెచ్చిన రో అంటే ఆ పూజ కంటే ముందు రోజు తెచ్చినా పర్వాలేదు. అలా ఒక ఆకుపచ్చ రంగు గాజులను, ఒక గాజుల జతను తెచ్చుకోవాలి. అమ్మవారికి ఆకుపచ్చ రంగు గాజులు అంటే చాలా ఇష్టం. అలానే మీ ఇంట్లో గవ్వలు, గోమతి చక్రాలు వంటివి, తామర గింజలు వంటివి లేకపోతే వాటిని కూడా తెచ్చుకోవాలి. అమ్మవారికి సువాసన భరితమైనటువంటి పుష్పాలు అంటే చాలా ఇష్టం. అంటే సన్నజాజులు, విరజాజులు, మల్లెపూలు, చామంతి పూలు ఇలా వాసనతో కూడి ఉన్న పుష్పాలు. అలానే తామర పువ్వు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఒక్క తామర పువ్వునైనా అమ్మవారి పూజలో తప్పకుండా ఉపయోగించాలి. ఆ తరువాత ఈ విధంగా గాజులను తెచ్చుకొని ఒక మంచి తమలపాకుని, అంటే చినుగులు మచ్చలు మరకలు లేకుండా ఉండే ఒక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకు పైన ఈ గాజులను పెట్టి పసుపు కుంకుమను పుష్పాలను అర్పించి తరువాత అమ్మవారిని నమస్కరించుకొని ఆ పూజ పూర్తయ్యాక ఆ గాజులను తీసుకొని మీ చేయికి వేసుకోండి. ఆ గాజులు సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షాన్ని పొంది ఉంటాయి. మీ ఇంట్లో ఐశ్వర్యం అనేది ఎప్పటికీ తరిగిపోదు. తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ సౌభాగ్యం చల్లగా ఉంటుంది. అంతేకాదు మీ భర్త ఆరోగ్యం పెరుగుతుంది. అలానే మీ యొక్క దాంపత్య జీవితంలో కష్టాలు తరిగిపోతాయి, దరిద్రాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యత అనేది అధికంగా పెరుగుతుంది. తెలుసుకున్నారు కదా, రేపు శ్రావణ మాసంలోనే అత్యంత పవిత్రమైనటువంటి రోజు శ్రావణ శుక్రవారం, అలానే varalaxmi vratham. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని చేసి చేతులకి మీ యొక్క ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే అమ్మవారి కటాక్షంతో ఎల్లవేళలా ధనధాన్యాలకి లోటు లేకుండా సకల సౌభాగ్యాలతో ఆనందంగా జీవిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.